ఈ కొత్త సంవత్సరం.
డి.జే.ఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒంగోలు మినీ స్టేడియంలో బుధవారం రాత్రి నిర్వహించిన సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. ప్రముఖ సినీ నేపథ్య గాయని గీతామాధురి ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. హుషారైన పాటలతో ఉర్రూతలూగించారు. ఆమెతో కలిసి ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి నృత్యం చేసి అలరించగా, అదే వేదికపై ఉన్న ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు, రాష్ట్ర మారిటైమ్ బోర్డు చైర్మన్ సత్య వారిని ప్రోత్సహిస్తూ సందడి చేశారు. కార్యక్రమంలో భాగంగా ఒంగోలులో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై రూపొందించిన ప్రత్యేక ఏవీని ప్రదర్శించారు. నియోజకవర్గ అభివృద్ధిపై రాజీ పడేది లేదని, నగరాన్ని సర్వాంగ సుందరంగా అత్యంత సౌకర్యవంతంగా తీర్చిదిద్దడమే తన ధ్యేయమని ఎమ్మెల్యే తెలిపారు. ఈ వేడుకను ట్రస్ట్ తరపున ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ సతీమణి నాగసత్యలత, కుమార్తెలు అనీషా లక్ష్మి, తనూజ లక్ష్మి పర్యవేక్షించారు.
తెలుసా అందరికి? సో చెయ్యి ఇలా చూపించండి ఒకసారి అందరు. Okay, done, very good. ఇదే రిపీట్ చేసినా it's okay, same song repeat చేసినా it's okay. Yeah, perfect. ఎంత జనార్దన్ సార్, మీరు పర్మిషన్ ఇస్తే స్టార్ట్ చేస్తాను. డన్. మీరు వింటూ ఉండండి చాలు. మీరు that's great. అసలు వీణ ప్లే చేయడమే చాలా టిపికల్, చాలా కష్టం. అలాగే it's too difficult. And Chandini, you done a great job. Please give her a big round of applause. Come on everyone. Schedules అన్ని పక్కన పెట్టి ఇక్కడ ఈ ప్రోగ్రామ్ ని వీక్షించడానికి వచ్చినటువంటి మీకు స్పెషల్ తరపు నుంచి thank you so much sir, and thanks a lot. And next western dance వాళ్ళు ప్రొడక్షన్ టీమ్.
Our trust presents wonderful Sankranti సంబరాలు ఆఫ్ 2026. చాలా చక్కటి ఎంటర్టైన్మెంట్ తో ముందుకు వెళ్ళిపోతున్నాం. ఒక్కసారి ప్రజలందరి తరపు నుంచి ఒక మంచి గట్టిగా ఓ అని అరిస్తే వినాలనుంది. ఒంగోలు అంటే మొత్తం ఒంగోలుకి వినపడేలాగా. 3, 2, 1, గో! ఇది కదా ఇప్పటి వరకు మిస్ చేసింది నేను, ఎందుకంటే మా ఎమ్మెల్యే సార్ వచ్చినాక.
ఇంక్రీజ్ చేసి వాల్యూమ్ కొంచెం లెవెల్స్ పెంచాం సార్. బ్లూటూత్.
Yes, exactly.
Track volume increase చేయండి.
ముక్కేరందం సింతాకులా ఉందే పాదం ఏం బొంకావో అందాలు ఒళ్ళంతా వంకీలు నీ మత్తే తాగిందా.
ఏ పార్టీకొచ్చిన పర్లేదంటూ నువ్వు పక్కన నిలబడితే ఏంలా ఎట్టా కుదురుతది మనిషి అన్నాక కాస్త కడ పోషణంటూ లేకుంటే అడపాతడపై ఫన్నే లేకపోతే మాడిపో.
అండ్ మనందరం అనుకున్నట్టుగానే సమయానుకూలంగా చక్కగా సేపట్లో ఆవిడ మన దగ్గరికి, మన స్టేజ్ మీదకి రాబోతున్నారు.
ఇది డీజే బునా రూపుల దామచర్ల జనార్దన్ రావు స్పష్టత. అభివృద్ధి అంటే ఈ నేల మీద మన సంతకం.
ఎగ్జాక్ట్లీ.
ఒక నాయకుడి శక్తి ఏమిటి? జనం. దామచర్ల జనార్దన్ రావుకి బాధ్యత ఏమిటి? జనం. తుఫారేటర్లను వెంటబెట్టుకుని వార్డుల్లో వాలిపోయారు. ఒక్క ప్రాణం కూడా కోల్పోలేదు, ఒక్క ఆస్తి నష్టం కూడా కాలేదు. ఎందుకంటే డీజేకి జనం కోసమంటే కేవలం మాటలు కాదు, అది శ్వాస.
దామచర్ల జనార్దన్ రావు సంకల్పం, పేదవాళ్లకు ఇళ్లు. తొలిసారిగా 1500 మంది 907 కోట్ల పనులు టెండర్ దశలో. తాగునీటి సమస్య.
మాధురి గారు, కమ్ ఆన్ ఒంగోలు.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. బయట ఇచ్చినప్పుడు డి.జే.ఆర్ గారి గురించి తెలిసింది, బట్ ఈరోజు ఏవి చూశాక చాలా సంతోషంగా ఉంది సార్. ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసే వాళ్ళు ఇంకా ముందుకి సాగుతూనే ఉండాలి, వాళ్ళు విజయం సాధిస్తూనే ఉండాలి. ఈ సంక్రాంతి సందర్భంగా ఇలా డి.జే.ఆర్ ట్రస్ట్ వారు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో నేను కూడా వచ్చి మీ అందరి ముందు పాడుతున్నందుకు సంతోషంగా ఉంది. అండ్ మరి నేను వచ్చానంటే తప్పకుండా అన్ని రకాల పాటలు ఉండాలి, అవునా కాదా? అవునా కాదా? ఎస్. సో ముందు అలా
తొలి కలల కవితలే మాట మాటలు, ఓహో కమ్మని ఈ ప్రేమ లేఖలే రాసింది హృదయమే. ప్రియతమా నీ వచట కుశలమా నీ నిచట కుశలమే.
విస్తరి ముందేసి పస్తులు పెట్టావే, తీపి వస్తువు చుట్టూ తిరిగి ఈగలు చేశావే.
చీచి సిగ్గేది
కంపెడు పిల్లతో కలరామి వాళ్ళు ఏం చేస్తాం ఎట్టేస్తాం ఎట్టాగడాబాలు.
పిల్లయే సనాలి అయినా గానీ మాస్టారు తగ్గేది లేదంటే నాకు తిరిగి పడుతుంటారు.
గోదారి గట్టు కింద రామచిలకవే, గోరింట కట్టుకున్న సందమామవే.
హే మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలి పిల్ల. మీసాల పిల్ల, నీ ముక్కు మీద
కోపం కొంచెం తగ్గాలే పిల్ల, పొద్దున్న లేచిన దగ్గర నుంచి డైలీ యుద్ధాన, మొగుడు పెళ్ళాలంటేనే కత్తి గొడవళ్ళ, అడ్డంగా తెర్ర చెయ్యాలా కారాన్ని నూరేలా, ఎట్ట దుమ్మెత్తిపోయాలా దూరాన్ని పెంచేలా, కుందేలకు కోపం వస్తే చిరుతకు చెమటలు పట్టేలా, ఈ వేషాలు చాలే నువ్వు కాకా పడితే కరిగేటంత సీనే లేదులే, అందిత జుట్టు అందకపోతే కాళ్ల బేరాల, నువ్విట్టా ఇన్నోసెంటే ఫేసే పెడితే ఇంకా నమ్మాల, నువ్వు బాబు నువ్వు ఇంతేనా, మగ జాతి మొత్తం ఇంతేనా, గుండెల్లో ముళ్ళు గుచ్చి పువ్వులు చేతికి ఇస్తారా, ఓ మీసాల పిల్ల నా మొహం మీద ఎన్నిసార్లు డోరే వెయ్యాలా, హాల్లో బాగా చలిగా ఉంది దుప్పటి కప్పండ్రా.
Thank you.
గతంలో మీ ప్రోగ్రాంకి వచ్చినప్పుడు మీతో డాన్స్ చేయించాం నేను, శ్రీకృష్ణ అన్న. సో మరి వచ్చినందుకు ఆనవాయితీ పోగొట్టుకోకూడదు. ఏం లేదు సార్, జస్ట్ సింపుల్ స్టెప్ అంతే, ఏం లేదు, జస్ట్ ఇలా మా వాళ్ళు చెప్తారు అది చేసేయండి సార్ అంతే. ఎందుకంటే మీరు చెప్పేది వాళ్ళు చేస్తున్నారు కదా అంతే. కరెక్ట్. ట్యాప్ తిప్పాలి, బల్బు పెట్టాలి, ట్యాప్ తిప్పాలి, బల్బు పెట్టాలి, అంతే సార్, అంతే పక్కా.
గీతా గారు, వీళ్ళతో పాటు గణపతినేని శ్రీనివాసరావు గారు మన డి.జే.ఆర్ సార్ని కూడా స్టేజ్ మీదకి ఇన్వైట్ చేద్దాము.
ఇప్పుడు సార్
మీరు పాడతా అంటే మా వాళ్ళు ఆడడానికి రెడీగా ఉన్నారు.
ఎస్ మన గురజాల ఎమ్మెల్యే గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తారు సార్. శ్రీనివాసరావు గారు ప్లీజ్ స్టేజ్ మీదకి రా సార్. సార్ ఎందుకు సార్ అట్లా చేస్తారు? గీతా మాధురి వచ్చింది, గీతా మాధురి వచ్చినందుకు మేము ఫుల్ స్టేజ్ మీద మంచిగా డాన్స్ చేశామని మీరు చెప్తే ఆర్ నేను చెప్పుకోవడానికి నాకు ఒక అవకాశం ఇవ్వచ్చు కదా sir? Please please come on stage sir, please sir.
We specially request Srinivas గారు, ప్లీజ్ ప్లీజ్ ఒక్కసారి ఒక్కసారి అలా వచ్చి అలా కనపడి వెళ్ళిపోండి ప్లీజ్, దయచేసి. రామ్మూర్తి గారు ఒక్కసారి మీరు అలా కూర్చోవడం నాకు ఇబ్బందిగా ఉంది, దయచేసి మీరు ఇలా స్టేజ్ మీదకి వస్తే కనుక చూడడానికి కొంచెం ఆహ్లాదకరంగా ఉంటుంది. దయచేసి వేదిక మీదకి రండి ప్లీజ్. ఘన స్వాగతం తెలియజేస్తున్నాం మీకు.
మీరు ఒక్కసారి వచ్చి స్టేజ్ని ఫైర్ చేస్తే ఇంకంతే అసలు, ఇంకా you're going to set the stage on fire అనమాట. Sir please please come sir, please welcome. Yeah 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 yes, so come on sir, as usual మీరు చెప్పినట్టు బల్బు పెట్టాలి, ట్యాప్ తిప్పాలి. బల్బు సార్ మీరు కొంచెం స్టేజ్ మీద కూడా బల్బు పెడితే ఎన్నో ఇళ్లల్లో బల్బులు వస్తాయి. ఒక్కసారి రెడీ, కమాన్. మామ మామ మావ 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 మావ, ఏవే ఏవే మామ, ఏవే ఏవే మామ, పట్టుకుంటే కందిపోవు పండు వంటి చిన్నదుంటే సుట్టు సుట్టు తిరుగుతారు మర్యాద. పట్టుకుంటే కందిపోవు పండు వంటి చిన్నదుంటే సుట్టు సుట్టు తిరుగుతారు మర్యాద. తాళి కట్టకుండా ముట్టుకుంటే తప్పు కాదా? మావ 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 మావ, ఏవే ఏవే మావ, ఆరేసుకోబోయి పారేసుకున్నాను. అరే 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 అరే, కోకెత్తుకెళ్ళింది కొండగాలి. నువ్వు కొంటి చూపు చూస్తేనే చలి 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 ఆ చలి చలి, ఆరేసుకోవాల నారేసుకున్నావు. హరే ఆ ఆ ఆ, నీ ఎత్తు తెలిపింది కొండగాలి. నాకు ఉడిగి ఏ పాటకి బాగా వేస్తుంటారు ఆయన డాన్స్? నీ గుండె దడదడా దంచుతా మంగమ్మ మనవడా, నేను దంచితే నీ గుండె తడతడా. చిలక పచ్చకోక పెట్టినది కేక, చిలక పచ్చకోక పెట్టినది కేక, తోడు లేక. ఒక్కసారి రెడీ, కమాన్. మావ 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 మావ, ఏవే ఏవే మామ, ఏవే ఏవే మామ, పట్టుకుంటే కందిపోవు పండు వంటి చిన్నదుంటే సుట్టు సుట్టు తిరుగుతారు మర్యాద. పట్టుకుంటే కందిపోవు పండు వంటి చిన్నదుంటే సుట్టు సుట్టు తిరుగుతారు మర్యాద. తాళి కట్టకుండా ముట్టుకుంటే తప్పు కాదా? మావ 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 మావ, ఏవే ఏవే మామ, ఆరేసుకోబోయి పారేసుకున్నాను. అరే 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 అరే, కోకెత్తుకెళ్ళింది కొండగాలి. నువ్వు కొంటి చూపు చూస్తేనే చలి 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 ఆ చలి చలి, ఆరేసుకోవాల నారేసుకున్నావు. హరి ఆ నీ ఎంతో తెలిపింది కొండగాలి. నాకు ఉడగెత్తిపోతుంది. హరి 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 హరి. సార్ మీరు బాగుంది. వాళ్ళిద్దరు ఎందుకు సార్ అలా, అసలు ఎందుకు సార్? హాయ్ చెప్పండి. దంచు దంచు బాగా దంచు, నొప్పి పుట్టినా కాస్త నొప్పి పెట్టినా ఆగకుండా ఆపకుండా అందకుండా కందకుండా దంచుతా మంగమ్మ మనవడా, నేను దంచితే నీ గుండె దడదడా. దంచుతా మంగమ్మ మనవడా, నేను దంచితే నీ గుండె దడదడ. చిలక పచ్చకోగా పెట్టినది కేక, చిలక పచ్చకోగా పెట్టినది కేక, తోడు లేక బాలకృష్ణుడా, రెండు జళ్ళ కైక రెచ్చినది కాక పంచుతావి బాల వీరుడా, రారా ఉల్లాస వీరుడా, నీ సూకుమాడ నీదేనా పట్టు మావడా, వస్తేనా పూల గంగిడి. రావయ్య ముద్దుల మామ, నీకు రాసిస్తా రాయలసీమ, వచ్చాక వదలను మామ, జంట జాగారం చెయ్యాలమ్మా, మల్లెల పాట పాడుకుందామా. సార్ ఫస్ట్ ప్రైజ్ ఆయనకే sir. Sir sir you are very sweet, you are very sweet. కానీ నేను అడిగినందుకు మీరు చేసినందుకు you are very very sweet. You are also very very sweet sir.
Geethaji,
Sir
I'm an old person.
me you should be young at heart sir.
You should encourage all youngsters. See that how much you know your fan following.
Sir నేను
You have got so much of lung power.
అయ్యో sir,
So which you know has been encouraged by all our youngsters.
Sir నేను ఒకటి చెప్తాను sir, never ever say you are old sir, you are very young because you are young here sir,
I am the oldest politician here. I am the oldest politician here.
but you are the youngest at heart sir, you are the youngest at heart. ఇక్కడ ఒక వైబ్ తీసుకొచ్చారనమాట. సో ఈ
You have done a good thing after coming to Ongole. Ongole మీరు రావటం అనేది చాలా వైబ్రెంట్ గా ఉన్నది.
అయ్యో thank you sir, thank you.
So at least no our మా ఎమ్మెల్యే గారు జనార్దన్ రావు గారు ఇక్కడ మిమ్మల్ని తీసుకుని వచ్చినందుకు మేమంతా శ్రీనివాసరావు గారు, India trust, I must appreciate Harisha and Tanuja, వారి సతీమణి నాయన సత్య గారు, లత గారు, వాళ్ళ పిల్లలందరూ కూడా చాలా బాగా ఆర్గనైజ్ చేసినందుకు.
Yes sir, అవును అవును, thank you sir. అవును అవును sir, అవును sir.
You are done, you should charge our youngsters, Geethaji.
Yes sir, తప్పకుండా. ఇప్పుడు అసలైన కథ మొదలవుతుంది.
Request band reverb team, please come forward to take a picture.
మేము పిలుస్తా అండి, వాళ్ళందరూ కూడా దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. దయచేసి the first sponsor is Sri Bhramara township Ramachandrarao గారు దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. And Rise Educational Society and Suryaprakash గారు దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము.
ఎస్ సార్, ఇక్కడికి వచ్చాక నాకేమనిపించిందంటే ఎట్టి పరిస్థితుల్లో ఒక పాట పాడాలనిపించింది. And yeah, one second.
Continuation DJ sound system.
Granites Raja గారు వేదిక మీదకి రావాలి.
Yes, దయచేసి వేదిక మీదకి రావాలండి ప్లీజ్. మున్నంగి సీ ఫుడ్స్ రాజశేఖర్ గారు దయచేసి వేదిక మీదకి రావాలి.
మున్నంగి సీ ఫుడ్స్ రాజశేఖర్ గారు వేదిక మీదకి రావాలి. అదేవిధంగా mega venture highway city.
Rama
Hello, hello, hello,
okay Geetha ma'am, Ravi గారు ప్లీజ్ దయచేసి వేదిక మీదకి రావాలి please please. And Shri Ayyappa layouts and developers దయచేసి కోటేశ్వరరావు గారు వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అండ్ మల్లికార్జునరావు గారు దయచేసి వేదిక మీదకి రండి.
Ready, ready. Ashes in the fire, devil come a leader. Oh, just Gambhira. Hold your breath in fear, dragons coming near. Oh, just Gambhira. అలలిక కదలక భయపడలే, క్షణ క్షణము కథల తెగి పడలే, ప్రణయము ఎదురుగా నిలబడలే, మేటి ధాటికి లోకం హడలే, రణమున యముడికి కనపడలే, దురుసుగా నువ్వు చరచకు తొడలే, మదనుగ రక్కసిదారుల రుధిరం కొరలే. Fire is coming, feel the fire, it's burning, can you take it higher, higher? Storm is coming, heat it up. Oh, just Gambhira, hey.
పగరగిలిన పయరు కలపడితే గుండెలో ఫియరు. పగరగిలిన పయరు గిలిన పయరు కసి పుడితే శత్రువే శివరు. పగరగిలిన పయరు తను నిప్పు కళ్ళ పులి పొగరు. ఏ పట్టుకొచ్చే విచ్చు కత్తి పుట్ట పెట్టే ముట్టడిచ్చి పుట్టనంట ప్రాణభీతి భయమే భయపడే నెత్తురోడి వేటు కాదు కట్టుబాటు లేని వేట పట్టుబట్టి కొట్టెనంట మరణ దారుణమే. పట్టుకొచ్చే విచ్చు కత్తి ముట్ట పెట్టే ముట్టడిచ్చి పుట్టనంట ప్రాణభీతి భయమే భయపడే నెత్తురోడి వేటు కోత కట్టుబాటు OG OG OG, you better remember his name. Karemo sensei kachi haira karemo temara Yakuza no shi la ara samurai.
KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, MBBS DNB, laparoscopic and general surgery. Doctor Imran Azad, MBBS MS, general surgery. Doctor M Ramakrishna, MBBS DNB, anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, MBBS MD, pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, MBBS MD, general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, MBBS DNB DGO. Doctor S Sujini, MBBS DNB DGO. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, MBBS MS, ophthalmology. Doctor B Haindavi, MBBS MS, ophthalmology. Doctor G Vijayalakshmi, MBBS MS, ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, MBBS DNB ENT FHNO. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, BDS. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. ఫోన్ 08592667788.